ఏ ఊర్లైనా ఒక 5-6 కుటుంబాలు ఉంటాయనుకోండి, ఆ పెళ్లికుల గోత్రాల వాళ్ళందరికీ ఆ ఊరికి వెళ్ళి మిగతా ఏ ఊర్లైనా లేకపోతే, అయ్యా మీ ఊర్లో 5-6 మంది పెళ్లికుల గోత్రీకులు ఉన్నారు కదా, మీరు ఒక జంట మా ఊరికి వచ్చేయండి, మా ఊర్లో ఉండండి, మీకు ఇల్లు మేమే ఇస్తాం, మీకు జీతభత్యాలు మేమే ఇస్తాం, మీకు ఉద్యోగాలు వ్యాపారాలు మేమే ఇస్తాం, మీ జీవితం చక్కగా సాగేలా మేము చూసుకుంటాం, మా ఊరి గ్రామ ప్రజలంతా మిమ్మల్ని చూసుకుంటామని ఆ పెళ్లికుల గోత్రీకులందరినీ కూడా అట్లా ఉండే వాళ్ళని వేరే ఊర్లో కూడా పిలుచుకొని పోతుంటారు. ఇప్పటికీ కూడా ఎన్నో ఊర్లలో జరుగుతున్నాయి కూడా ఇలా. అంతేకాదండి, ఈ 102 గోత్రీకుల ఇళ్లలో కూడా ఎవరి ఇంట్లో అయినా కూడా ఏదైనా శుభకార్యం జరిగినా, గృహప్రవేశాలు జరిగినా మొట్టమొదటి పత్రిక ఎవరికి ఇస్తారమ్మా అంటే పెళ్లికుల గోత్రీకులకే మొట్టమొదటి ఇస్తారు. మిగతా గోత్రీకులకంతా మళ్ళీ వాళ్ళు పంచుతూ ఉంటారు. ఏ మేనమామకనో ఏ మిగతా బంధువులకనో దగ్గర బంధువులకో ఇలా పంచుతూ పోయి మళ్ళీ మిగతా పబ్లిక్ను మళ్ళీ పిలుస్తూ ఉంటారు. మొట్టమొదటి పత్రిక పెళ్లికుల గోత్రీకులకి ఇస్తుంటారు. అంతేకాదండి, ఈ రోజుకి కూడా అమ్మవారికి అంటే వాసవి జయంతి రోజున కానీ, దసరా శరన్నవరాత్రుల్లో కానీ, వాసవి ఆత్మార్పణ రోజుల్లో కానీ, విశేషమైన రోజులలో కానీ ఆ అమ్మవారికి మొట్టమొదట అభిషేకం ఎవరి చేత చేయిస్తారు అంటే పెళ్లికుల గోత్రికుల చేతనే చేయిస్తారు. ఏదైనా ఊరేగింపు నగరోత్సవం జరుగుతుంది అనుకోండి, ప్రధాన కలశం మొట్టమొదట ఎవరు ఇస్తారు అంటే పెళ్లికుల గోత్రికులకే ఇస్తారు. ఆ అమ్మవారి రూపంగా ఏదైనా ఒక కన్యను అలంకరించుతున్నారనుకోండి, వాసవి కన్యగా అలంకరించబోతున్నారు, ఏదో మన హిందూపురంలో ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వచ్చే మంచి శుభకార్యాలకో ఏ పండుగలకో మంచి విశేష రోజులను ఒక గొప్ప ఉత్సవం చేయాలనుకుంటారనుకోండి, అప్పుడు వాసవి రూపం ఎవరికైనా వెయ్యాలా అని అనుకుంటే మొట్టమొదటి పెళ్లికుల గోత్రికుల అమ్మాయికి వారింటి అమ్మాయినే కన్యగా అలంకరిస్తారు. ఆ అమ్మాయికి పసుపు కుంకాలిచ్చి, కాళ్ళ పారాన్ని పెట్టి, పసుపులు రాసి, కొత్త బట్టలు ఇచ్చి, పట్టు బట్టలు ఇచ్చి, మంచిగా చక్కగా ఈరి నగలు కూడా వారికి అలంకరింపజేసి వాళ్ళని చక్కగా అలంకరింపజేస్తారు ఆ పెళ్లికుల గోత్రికుల అమ్మాయి. ఎందుకంటే అమ్మవారు ఎంతో ఆనందిస్తుంది. ఇప్పుడు మీరు కూడా అంతే కదమ్మా, మీ పుట్టింటి వారు ఎవరైనా మీ అమ్మ నాన్న మీ ఇంటికి వచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? మీకు ఎంత సంతోషం వేస్తుంది కదా, మా అమ్మ వచ్చారు, మా నాన్న వచ్చారు, మా పుట్టింటి వాళ్ళు వచ్చారని చాలా ఆనందపడుతూ ఉంటారు కదా. అలాగనే ఏ కార్యక్రమం జరిగినా పెళ్లికుల గోత్రం వారు వస్తే ఆ అమ్మవారు కూడా అలాగే ఆనందంగానే ఉంటుంది. అందుకే చూడండి, ఈనాటికి కూడా ఎవరైనా ఇచ్చి పుచ్చుకోవాలన్నప్పుడు సంబంధాలు చూసేటప్పుడు ఏదైనా పెళ్లికుల గోత్రీకుల వారి జాతకం వస్తే ఖచ్చితంగా వేరే సంబంధాన్ని పక్కన పెట్టైనా సరే పెళ్లికుల గోత్రీకుల వారి ఇంటికి బిడ్డను చేసుకోవడము, లేదా పెళ్లికుల గోత్రీకుల వారి ఇంటికి బిడ్డను ఇవ్వడము, లేదా అన్నదమ్ములకు చేసుకోవటము, ఏదో ఒక విధంగా మొత్తానికి వాళ్ళ బంధుత్వంలో మేనత్త కానీ, మేనగోడలు కానీ, బిడ్డ కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఎవరో ఒకరు పెళ్లికుల గోత్రీకుల వారు ఉండేటట్లుగానే చూస్తూ ఉంటారు. ఉండాలమ్మా ఇక్కడ ఎవరైనా పెళ్లికుల గోత్రీకులు? అదే అదే ఎవరు పెళ్లికుల గోత్రీకులు లేరే, కానీ మీరందరూ వినేశారు.
అరదు కదా, అరదు కాబట్టి.
జై బలో వాసవి మాతాకి.